Hi అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా చేసుకునే మటన్ లివర్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. అయితే ఈ మటన్ లివర్ వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. చిన్నపిల్లలకి ఈ లివర్ పెట్టడం వల్ల బోన్ స్ట్రెంత్కి, అలాగే హైకి, ఎవరైతే ఎనీమియాతో సఫర్ అవుతున్నారో వాళ్ళకి ఈ మటన్ లివర్ అనేది బాగా యూజ్ అవుతుంది. అయితే ఎవరైతే వెయిట్ ఎక్కువగా ఉన్న వాళ్ళు, అలాగే ఫ్యాటీ లివర్తో సఫర్ అవుతున్న వాళ్ళు ఈ లివర్ని తినడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా ఉన్నాయి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక two to three tablespoon ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని తీసుకోండి. ఈ ఉల్లిపాయ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూను ఫ్రెష్గా దంచిన జింజర్ గార్లిక్ పేస్ట్ని వేసుకోండి. అలాగే లివర్ని వాటర్లో ఒక two to three times wash చేసుకున్న తర్వాత సాల్ట్ వాటర్లో ఒక పది నిమిషాలు ఉంచి తీయండి. నేను ఇక్కడ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు లివర్ని తీసుకున్నాను. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, త్రీ ఫోర్త్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకున్న తర్వాత మొత్తము మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఇందులోనే పావు టేబుల్ స్పూను మిరియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూను కల్లుప్పుని వేసుకుంటున్నానండి. ఈ కల్లుప్పు వేయడం వల్ల టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. నార్మల్ సాల్ట్ కంటే ఈ కల్లుప్పును ఒకసారి వేసి ట్రై చేయండి. వన్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని ఈ వాటర్ మొత్తం ఇంకిపోయి అలాగే ఈ కర్రీలో నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోండి. అలాగే ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలాను కూడా వేసుకొని ఆ గరం మసాలాను కూడా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని కర్రీ నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇలా మొత్తము వాటర్ అంతా ఇంకిపోయి కర్రీ నుండి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఈ స్టేజ్లో ఒకసారి లివర్ ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. గరిటతో నొక్కి చూస్తే లివర్ ఉడికిందో లేదో అర్థమవుతుంది. ఇలా లివర్ ఉడికిన తర్వాత ఫైనల్గా కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మీ ఆరు రుచుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది.